హలో అందరికీ, నిమ్మకాయలతో ఉపయోగాలు ఉండేది అందరికీ తెలిసిన విషయమే. కానీ నిమ్మ ఆకులతో కూడా ఉపయోగాలు ఉన్నాయని మీకు తెలుసా? ఈరోజు నేను చెప్తాను రండి. గుప్పెడు నిమ్మ ఆకులు తీసుకొని మరిగించిన నీటిలో వేసి మూత పెట్టి 3 గంటల పాటు అలానే పక్కన పెట్టుకోవాలి. తర్వాత చల్లార్చి దానిని రోజు క్రమం తప్పకుండా తాగితే ఒక 4 నెలలు గుండె జబ్బు అనేది తగ్గుతుంది. గుండెకు సంబంధించినటివి, కిడ్నీలలో రాళ్ళు కరిగిపోతాయి. ఇంకా నిద్ర సరిగ్గా రాకున్నా అని రాత్రిపూట గుప్పెడు నిమ్మ ఆకులు తీసుకొని వేడి నీళ్ళల్లో మరిగించిన నీళ్ళలో వేసి ఇలా రోజు తాగితే నిద్ర బాగా వస్తుంది. కొంచెం వయసు తగ్గిపోయిన వాళ్ళకి నిద్ర రాదు కదా, నొప్పులు, కీళ్ళ నొప్పులు అవి ఇవి అని అంటారు. ఇది చాలా బాగా పనిచేస్తుంది. చర్మానికి సంబంధించి ఇవి బాగా ఆకులు ఎండబెట్టి నిమ్మ ఆకులు పొడి కొట్టుకొని చర్మానికి పట్టిస్తే దురద, అలర్జీ అనేటివి తగ్గిపోతాయి. చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. చాలా బాగా పనిచేస్తుంది. చర్మానికి సంబంధించినటివి ఏంటివైనా ఉన్నాయంటే అలర్జీ, దురద అనేటివి తప్పకుండా ఇది బాగా పనిచేస్తుంది. నిమ్మ ఆకులు ఎండబెట్టి పొడి కొట్టి పెట్టుకొని నిమ్మ ఆకుల అన్నం, మనం కరివేపాకు అన్నం అలా చేసుకుంటాం కదా, నిమ్మ ఆకుల అన్నం చేసుకుంటే సేమ్ నిమ్మకాయ వాసనతో మంచి సువాసనతో అన్నం భలే టేస్ట్గా ఉంటుంది. ఒకసారి చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది నిమ్మ ఆకులతో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye.